వాడు కరెక్ట్ గా సాన జాక్సన్ రేంజ్ కదుగుతాడని చూడలేని గుట్టి జనవరి మైకిల్ జాక్సన్ ఉంటే చచ్చిపోయేవాడు ఒక రూపాయి పాపాన్ని కడిగేసుకుందాం అనుకుంటారు కానీ లోపల ఆటను ఎంకరేజ్ చేయలే అందుకే నీలాంటి అడుక్కునే వాళ్ళకి అండగా నిలబట్టడం కోసం అండగా పుట్టారు ఈ ప్రపంచంలో అందరికి మీలో నాలో అందరిలోనూ ఒక లోపం ఉంటుంది ఆ లోపాన్ని పాపంగా చూడకండి ఆ పాపాన్ని శాపంగా మార్చకండి పని లోపాన్ని ఈ లోపాన్ని కూడా కడిగేసుకో సెట్ అయిపోద్ది యూర్ రైట్ అడుక్కునే వాడికి పుట్టబెట్టి తప్పు కాదు కడుకున్నవాడు చచ్చిపోతే అది విడి తప్పే విడి తప్పు కాదు నా తప్పు నా తప్పు మా కర్మ ఆ తప్పు నేను బతుకుడు జరగనివ్వను జరగనివ్వను వీడికి ఆశ్రయం ఇచ్చి ఎంకరేజ్ చేసి ఇండియాలో ఒక మంచి డాన్సర్ చేస్తారు లేదంటే నేనే యూట్యూబ్ లో మొత్తానికి అడవి వదిలించుకొని హైదరాబాద్ లో అడుగు పెట్టడానికి నేల పట్టింది నరకరా బాబు మంచి చెడు మాట్లాడుకోవడానికి ఇలాంటి ఫ్రెండే లేడు దాదాపు పదేళ్ళయి ఉంటుందా మనం కలిసి అన్నట్టు బాబు ఇక్కడ అదిగో మాటలో హలో అంకు హలో బాగున్నావా బాగున్నా అంకుల్ మంచిది బయలుదేరదాం నానా ఏమిటి బయలేదాం ఇన్నెల తర్వాత వచ్చావు కూర్చో కాఫీ తాగు వెళ్తూ కానీ కొంచెం అర్జెంట్ పని ఉంది వెళ్ళాలి నెక్స్ట్ టైం కలుద్దాం కాఫీ చాలా బాగుంది కూర్చో నాన్న తాగిల్దాం ఎదుగో బాబు రే వీడికి మీ అమ్మాయి నచ్చింది నువ్వు ఎటు మీ అమ్మాయికి సంబంధాలు చూస్తున్నావు నేను వీడికి సంబంధాలు చూస్తున్నాను తనకు వీడు నచ్చాడనుకో క్లోజ్ ఫ్రెండ్స్ ఇద్దరం ఏం కులం అయిపోవచ్చు ఒక్క నిమిషం ఏంటన్నా ఇది ఓ అమ్మాయిని అలా చూసి నచ్చిందని మొహం మీద చెప్పడం చాలా ఎంబారసింగ్ గా ఉంది అతను నాకు నచ్చలేదు ఆయన పోలీస్ ని మాత్రం చచ్చినా చేసుకోను సారీరా వీడికి సంబంధాలు చూసి చూసి ఎవరు నచ్చక మీ అమ్మాయిని చూసి ఇష్టపడ్డా ఆనందంలో కాస్త తొందరపడ్డా అదేమిట్రా ఎందుకో దానికి పోలీసులు అంటే మంచి ఒపీనియన్ లేదు నువ్వేం అనుకో పర్లేదు అంకల్ థ్యాంక్ యూ పదండి అనే లైన్ లో ఉన్నాడు మాట్లాడతావా అదేదో మూడోఫ్లో ఉందండి మీరు మళ్ళీ చేయండి ఓకే పెట్టేస్తాను బాయ్ ఏంటి అతను ఇంకా ఐ లవ్ యూ చెప్పలేదా అన్నీ తెలుసు చెప్పు అంత లేదో దిన ఓన్లీ అది ఫ్రెండ్షిప్ అతనంటే నాకు ఇష్టమే గాని అతనికి నేనంటే ఇష్టమో కాదో తెలియదు కానీ వన్ డే కూడా నన్ను చూడకుండా ఉండలేడు అదే లవ్ అంటే ఓ పంచే నువ్వు నీ ఇష్టాన్ని నీలోనే దాచేసి అతనికి నీ మీద ఉన్న ఇష్టాన్ని ముందు కనుక్కో సరేనా సరే హలో బాబా ఐ వేటింగ్ ఫర్ యూ కమ్ సూన్ బాబా బాబా ధర్మం బాబు బాబా బాబా బాబు ధర్మం బాబు వకే వక రూపాయి బాబు ఆదన్ చేస్తావ్ బాబు ధర్మం బాబు వకే వక రూపాయి బాబు పండించి నుండి నిన్న చూశాను బాబు నువ్వు ధర్మప్రభు కాదు బాబు ఆడి బాబు బాబు అక్క బావ చాలా మంచోడు ఏంటండి రోజు రోజుకి మీలో దయాగుణం ఎవరి స్టెక్కి ఆకాశ పంచలోకి వెళ్ళిపోతుంది ఇంటి వాళ్ళు డ్యాన్స్ క్లాస్ లేదా నాకు స్పెషల్ క్లాస్ ఉన్నారు అడుక్కునే వాడికి బైక్ ఇస్తే చెప్పాలనిపించింది వన్ మినిట్ ఇప్పుడే వస్తాను ఇక్కడికి చెప్తాగా ఉరే బైక్ రా బండిచ్చారా నా బాబు చంపేస్తాడు నేను ఇవ్వను నువ్వు ఆల్రెడీ ధర్మం చేశావు మర్చిపోయి వేసాడు రా మర్చిపోయా నా బండికి వేస్తారా నేనేస్తాను రా నేను అదో టైపు బండి కర్మ ఏదైనా వేసేస్తాను ఏంటంటే ఉన్నాం ఏం లేదు ఫోర్త్ గేర్ ఉందా అని ముందు మూడు వెనక ఒకటి వస్తే ఫోర్త్ పడుతుంది పడిందా పడింది పడింది చేయకుండా వదిలే ఎక్కడెక్కడికి పోయారు షూట్ ముష్టోడ్ గోల్ల కూడా మర్చిపోయినా మేకే విష్ ఫౌండేషన్ నుంచి కాల్ వస్తే విష్ చేయడానికి వెళ్ళాను మీరు అబద్దాలు ఆడతారా మీకు అలా అనిపిస్తుందా ఛ సర్దగా అన్నాను యూ నాట్ లైక్ అ నార్మల్ పర్సన్ హ అవునండి అంతకు మించి ఈ రోజు నుంచి నన్ను అండి అనకండి పేరుతోపలవండి మర్చిపోయా రే గౌరవం పేరు అండి మళ్ళీ మర్చిపోయావా ఏడు హలో పిలుస్తున్నారా లేదా పిలవండి అంటే ఫస్ట్ టైం పేరు పెట్టి పిలిచేది ఫోన్ లో అయితే ఏం బాగుంటుంది నేను విషయం డైరెక్ట్ గా అడుగుతా దాచకుండా చెప్పేయాలి నేనంటే మీకు నాకు నేనంటే మీకు నాకు ఇష్టమా కాదా ఒక నిమిషం ఇప్పుడే లైన్ లో ఉండు థ్యాంక్ యూ మ్యామ్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఎందుకు సరిపడేదంతా ఇంత బాడీకి అంత బ్లడ్ ఇచ్చి కాపాడు ఐ షుడ్ సే థ్యాంక్స్ ఫర్ యువర్ కైండ్ హార్ట్ మ్యాన్ యూ వెల్కమ్ సార్ స్వీట్స్ ఇవన్నీ నావి నువ్వు బ్లడ్ ఇవ్వలేదంటే బయటకు ఇంటేస్తారని భయపడి నువ్వే ఇచ్చినట్టు అబద్ధం చెప్పాం ఓ ఇచ్చి మర్చిపోయాను అనుకున్నారు ఏంకేంటారా సంగతులు వీళ్ళండి మాందా ఏంటో యావరేజ్గా ఉంది పుల్లారెడ్డి కదా ఫ్రీగా వచ్చి శుభ్రంగా తినక పుల్లారెడ్డ సమ్మర్సింహారెడ్డ అంటావు ఎందుకు తిను అయినా మన ఇంట్లో అనుకుంటే టేస్టే వెర్రా రే ఇంట్లో స్వీట్ అంటే గుర్తొచ్చింది మొన్న మనం డాన్స్ టీచర్ కలడానికి వెళ్ళినప్పుడు ఆ డాన్స్ స్కూల్ పక్కన పెద్దవాడు బడ్డి పెట్టి అమ్ముతుందిరా బాదుషా ఉందరా లైన్ నుంచి మరి కొనుక్కుంటున్నారంట డాన్స్ టీచర్ అదే డాన్స్ స్కూల్ లైన్ లో లైన్ లో నుంచి మరి కొనుక్కుంటున్నారంటే హలో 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 చెప్పండి సారీ ఇందాక సడన్ గా బాస్ వచ్చేటప్పటికి క్లాస్ అయిపోయిందా అయిపోయింది ఇందాకేంటి అది మాట్లాడుతున్నావు చెప్పు పర్లేదు చేశాను ఈ మధ్యకాలంలో నన్ను ఎవరంత నమ్మించలేదు తెలుసా వే నేను చాలా కాలం నుంచి ఒక విషయం అడుగుదాం అనుకుంటున్నాను రైటానికి ఇది సందర్భంగా తెలీదు అడగచ్చా ఏంటి నీకు మంత్లీ శాలరీయా క్లాస్ కింద ఇస్తారా బాయ్ ఎంత ఓపెన్ గా మాట్లాడినా అవాయిడ్ చేస్తున్నాడంటే నా మీద ఇష్టం లేనట్టే నందనా ఫోన్ లక్కీ కాల్ లక్కీ ఫోన్ చేస్తున్నాడు చూడు ఇష్టం లేదని ఎండైరెక్ట్ గా చెప్పేశాడు ఇంకెందుకు ఫోన్ చేశాడు కట్ చేయి పనిలేక అరే హలో హలో ఒక్క నిమిషం ఇస్తున్నాను ఉద్దేనా మాట్లాడు లో ఉన్నాడు మాట్లాడు హ్మ్ ఏం కావాలి ఆ సినిమాకి రావాలి ఎవరు ఎవరో అయితే నీకు ఎందుకు ఫోన్ చేస్తాను నేను రామ్